నమస్కారం అండి. నా పేరు సంధ్య, నా భర్త పేరు శ్రీనివాస్. మేము క చిగురు మామిడి కరీంనగర్కి వచ్చాము. మా ఆయనకి కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల ఎంజియోగ్రామ్ టెస్ట్ చేయించాల్సి వచ్చింది. ఆ టెస్ట్లో మా సార్కి అది హార్ట్లో ప్రాబ్లం ఉందని తెలిసింది. సో రవికుమార్ డాక్టర్ మా ఆయనకి ఆపరేషన్ చేశారు. అది సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయింది. హాస్పిటల్ పేరు వచ్చేసి రెనీ అండి. ఆరోగ్యశ్రీ కార్డ్ కిందనే మేము ఈ ఆపరేషన్ చేయించుకోగలిగాం. సో రవికుమార్ డాక్టర్కి అండ్ దినకర్ డాక్టర్కి చ రుణపడి ఉంటాం. అండ్ ఆ హాస్పిటల్ స్టాఫ్ అండ్ టైంకి ఫుడ్ అన్నీ బాగున్నాయి.
రవికుమార్ సార్ సజెషన్తో మేము ఆపరేషన్ సక్సెస్ఫుల్ అయిందండి. తర్వాత హాస్పిటల్ స్టాఫ్ కూడా మంచి కేర్ఫుల్ తీసుకున్నారు. ఆరోగ్యశ్రీ వల్ల ఇక్కడ అన్నీ free of cost free of కాస్ట్తోనే ఆరోగ్యశ్రీ వల్లనే ట్రీట్మెంట్ అయిందండి. ఏం ప్రాబ్లం ఏం అవ్వలేదు. స్టాఫ్ కూడా మంచిగా కేర్ఫుల్గా చూసుకున్నారు. ప్రతి టైంకు భోజనమైనా పాలు అయినా అది అన్నీ కేర్ఫుల్గా తీసుకున్నారు.
Thank you so much Renee Hospital and staff and doctors.